Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ డిజిటల్ పట్టు శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో వస్తున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. అన్ని శారీస్ కూడా చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే డైలీ టూ వీడియోస్ అనేది కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఈ విధంగా శారీ అయితే కనుక వస్తుందండి. లీఫ్ డిజైన్తో ఉంటుంది. బోర్డర్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది. పళ్ళు కూడా సేమ్ కలర్ అండి. బోర్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి. బ్యాక్ ప్రింట్ అది హ్యాండ్స్కి బ్యాక్ సైడ్కి వచ్చేసేసి స్టోన్ వర్క్ నెక్ అయితే రావడం జరుగుతుందండి. ఈ విధంగా ఇది లక్స్ గ్రీన్ అండి. Dark green border and Lux green sari అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది అయితే కనుక గ్రీన్ షేడ్ అండి, పిస్తా గ్రీను. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది చేస్తాను. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా పన్నెండు వందలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడుతుంది. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. In the next video.